మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీ కృప సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థన జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాలు చెంతొచ్చుతున్నాం. ఎవరు భయపడకండి, దిగులు పడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. కాబట్టి ఆయన యందు మాత్రమే మీ నమ్మకం, ఆశలు, నిరీక్షణ ఉంచుకొని మీరు ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఇది ధ్యానంలోకి మనం అడుగు పెడదాం. ఆయనకు మనకు మధ్య నిలిచి ఉన్నది ఏంటి? ఈ అంశాన్ని బట్టి మనం కొద్ది విషయాలు మాట్లాడుకుందాం ప్రియులారా. ఆయనకు మనకు మధ్య నిలిచి ఉన్న అంశం ఏంటి? అనేక సందర్భాల్లో మన జీవితాల్లో దేవుడు మనల్ని నడిపించిన విధానాన్ని బట్టి, ఆయన మనకు చెప్తున్న మాటలను బట్టి, వాక్యాలను బట్టి మనం అంతగా ఎడ్యుకేట్ అవ్వం, అంటే అంతగా నేర్చుకోం. వాటిని నేర్చుకోకపోగా దేవునిని మనం తరచూ అడిగే ప్రశ్న ఏంటంటే, నువ్వు మా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు కానీ మాకు కనపడటం లేదు, మా మీద ఇంత దయ చూపిస్తున్నావు మాకు వినపడటం లేదు, మా మీద ఇంత కరుణ చూపిస్తున్నావు మాకు ముందుగా నీవు నడవటం లేదు, నీవు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని నీవు నెరవేర్చడం లేదు, అంటే నేను నీకు కనిపిస్తాను అని చెప్పావు, కనిపించడం లేదు, మేము ఎలా దృఢంగా నమ్మాలి అని చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. ఆ మాట ఎందుకు అడుగుతారంటే సత్యం కోసం. సత్యం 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 అని వినడమే కాకుండా ఆ సత్యం కనుక నిజంగా కనబడినట్లయితే అనేక హృదయాలు మారబడతాయి కదా అని మనుషుల ఆలోచన. అయితే దేవుడు ఎలా అనుకుంటాడు అని కనుక మనం గమనించినట్లయితే ఆయన ఆలోచనలతో మనం పోటీ పడేంత వాళ్ళం కాదు కానివ్వండి, వాక్యాన్ని రీతిగా మనం గనక అర్థం చేసుకున్నట్లయితే దేవుడు ఎక్కువ సత్యాన్ని బట్టి విని నమ్మిన వారిని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని. చూడక నమ్మిన వారు ధన్యులు అని. ఆ నమ్మకాన్ని బట్టి మనం ముందు కొనసాగిపోతున్నప్పుడు దేవునికి మనకు మధ్య నిలిచి ఉన్నది ఏంటంటే సత్యం. ఆ మాటను కనుక మనం గమనించినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరియు క్రొత్త ఆజ్ఞను మీకు వ్రాయుచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది, కనుక అది ఆయన యందును మీ యందును సత్యమే.
దేవునికి మనకు ఉన్న ఒక్క అడుగు ఏంటనంటే సత్యం. సత్యం దగ్గర అనేక సార్లు మనం బోల్తా పడతాం. సత్యం అనే విషయంలో అనేక మంది బోల్తా పడతారు. ఎందుకనంటే దేవుని దగ్గర అసత్యాలు మాత్రమే మనం చెప్తాం. ప్రార్థన ఎందుకు చేసుకోలేదు అని పరిశుద్ధాత్మ దేవుడు లోపల నుంచి గద్దిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు లోపల నుంచి నిన్ను గుర్తించి ఆ మాట నిన్ను అడిగితే, నువ్వు అసత్యము నీ హృదయానికి నీ మనసుకి తెలియజేసేవాడిగా ఉంటావు. అంటే నాకు పని పడిందనో నేను మర్చిపోయానో చెప్తావు. కానీ అసలు విషయం నువ్వు ఏంటంటే దేవుణ్ణి నువ్వు అలాగ పట్టించుకోవడం లేదు. దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయావు నీ జీవితంలో నువ్వు. పరిశుద్ధాత్మ దేవుని గద్దింపు మన జీవితంలో ఎలాగుంటుందనంటే, సమయం వచ్చినప్పుడు దేవునితో గడుపు, సమయం వచ్చినప్పుడు ప్రార్థించు, సమయం వచ్చినప్పుడు దేవునితో మాట్లాడేదానికి ప్రయత్నం చేయి. నీ జీవితంలో నువ్వు ఎలా నడవాలనేది ఆయన నీకు బోధిస్తాడు, సత్యం ఏంటో నీకు చెప్తాడు అని. దానికి మనం ప్రయాసపడం. కానీ దేవుడు మాకు కనబడితే బాగున్ను, దేవుడు మాకు వినబడితే బాగున్ను, దేవుడు మమ్మల్ని నడిపిస్తే బాగున్ను అని అనుకుంటూ ఉంటాం. దేవుడు నడిపించకనే నువ్వు నీ జీవితంలో ఇన్నేళ్ళు ఇన్నాళ్ళు సురక్షితంగా జీవించావా? నీకు నువ్వే ప్రశ్న వేసుకోవాలి. దేవుడు నిన్ను నడిపించకుండానే, దేవుడు నీతో మాట్లాడకుండానే అనేక సందర్భాల్లో నువ్వు నీ జీవితంలో అయిపోయింది అనుకున్న రోజుల్లో కూడా నువ్వు లేచి నిలబడి నీ జీవితాన్ని నువ్వు ఎదురీదగలిగావంటే అది దేవుని కృప కాదా? నీకు నువ్వే ప్రశ్న వేసుకోవాలి. ఇలా అనేక సందర్భాల్లో కూడా సత్యాన్ని మనం నమ్మం, సత్యాన్ని మనం మాట్లాడం, సత్యాన్ని మనం వెంబడించం. కానీ సత్యం మాత్రం కనబడాలని మనం ఆశపడుతూ ఉంటాం. కానీ దేవునికి మనకు మధ్యలో ఉండేది ఏంటంటే సత్యమే. ఆయనే సత్యం. ఆ సత్యాన్ని కనిపించడానికి మనం సరదా పడతాం కానివ్వండి, సత్యాన్ని పంచిపెట్టడానికి ఎవరు ముందుకు రారు, సత్యాన్ని బోధించడానికి ఎవరు ముందుకు రారు, సత్యాన్ని పాటించడానికి ఎవరు ముందుకు రారు, సత్యం వారి జీవితంలో నెరవేర్చుకోవాలనుకున్న దానికి ముందుకు ఎవరు రారు. మాటల వరకే, ఎవరైనా మాటల వరకే. ఈరోజు దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మాటల వరకే చెప్పి ఆగిపోయేదాన్ని సత్యం అనరు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడైతే సత్యాన్ని వెంబడిస్తావో, సత్యాన్ని బట్టి నడుచుకుంటావో, అప్పుడే నీ జీవితంలో నిజమైన వెలుగు నువ్వు చూస్తావు. అది ఇక్కడ వాక్యంలో కూడా తెలియజేస్తుంది. కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఏంట ఆజ్ఞ? ఏంట ఆజ్ఞ? చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది. చీకటి గతించాలంటే నీ జీవితంలో సత్యమైన వెలుగు నీ జీవితంలో ప్రకాశించాలంటే నీవు సత్యాన్ని వెంబడించాలి. నువ్వు సత్యాన్ని వెంబడించాలి, సత్యాన్ని పంచిపెట్టాలి, సత్యం నీ జీవితంలో ఉండాలి. ఏ సందర్భంలో అయినా నీ నోటి నుంచి అబద్ధం రాకుండా నువ్వు చెప్పగలుగుతున్నావా మాటల్ని? ఏ సందర్భంలో అయినా కూడా నీ జీవితంలో ఎంత ఇబ్బందికరమైన అనుభవం నీకు ఎదురైనప్పటికీ ఆ అనుభవంలో నీవు అబద్ధము చెప్పనటువంటి వారిగా ఉన్నావా? తప్పకుండా నీ జీవితంలో నీవు ధన్యత పొందుకుంటావు దేవుని దగ్గర నుంచి. దేవునికి కావాల్సింది ఏంటంటే నీ సత్యమైన జీవితం. నీ సత్యమైన జీవితం చూసే నీ హృదయాన్ని దేవుడు కోరుకుంటాడు. నీ దగ్గర సత్యం లేదంటే దేవుడు నీ హృదయాన్ని కోరుకోడు. నువ్వు ఏ విషయంలో సత్యం చెప్తున్నావు, ఏ విషయంలో అబద్ధాలు చెప్తున్నావు, అనవసరమైన వాటికి అబద్ధాలు చెప్తున్నావా, అనవసరమైన వాటికి సత్యము బోధించకుండా చెప్తున్నావా, అనవసరమైన వాటిని నువ్వు పాటిస్తూ సత్యాన్ని పక్కన పెట్టేసావా? ఇవన్నీ నీ జీవితంలో చూసుకోవాలి ఒకసారి. సత్యాన్ని వెంబడిస్తున్నావా నీ జీవితంలో? నువ్వు చెప్తున్న ప్రతి ఒక్క మాటని నీ జీవితంలో నువ్వు జరిగించుకొని ఆ తర్వాత నువ్వు అవతలకి ఇతరులకి నువ్వు చెప్పగలుగుతున్నావా? తీర్పు తీరుస్తున్నావా నువ్వు? నీ జీవితంలో అసత్యం పెట్టుకొని నువ్వు అందరినీ తీర్పు తీరుస్తున్నావు. నీ జీవితంలో అసత్యం పెట్టుకొని, అసత్యం ఉంది ఈరోజు నీ జీవితంలో. దేవుడు నీతో మాట్లాడలేదంటే, దేవుడు నీకు ఒక వాక్యము రీతిగా ఏమన్నా విషయము చెప్పలేదంటే నీకు ఎంత కోపం వస్తుంది. ఏం దేవురా నన్ను పట్టించుకోకుండా వదిలిపెట్టేసావు, నాతో మాట్లాడడం లేదేంటి నువ్వు, నేనేం తప్పు చేశాను? నా ముందు అనేక మంది ఎదుగుతున్నారు, తప్పులు చేసిన వాళ్ళు ఆశీర్వదింపబడుతున్నారు, అనేక ఇబ్బందులు కలిగించిన వారు ఆశీర్వదింపబడుతున్నారు, అనేక బాధలు కలిగించిన వాళ్ళు ఆశీర్వదింపబడుతున్నారు, నా శత్రువులు ఆశీర్వదింపబడుతున్నారు. కానీ నేను మాత్రం బావిలో వేసిన కప్ప మాదిరి అలాగే ఉన్నాను. నాకు ఆశీర్వాదం రాదా? నేను అభివృద్ధి పన్నా? జీవితంలో నేను ఆశీర్వాదాన్ని పొందుకోలేనా? నీ దేవుణ్ణి నీవు ప్రశ్నించక మునుపు నీ జీవితంలో సత్యం ఉందో లేదో ఒకసారి నీవు గ్రహించుకో. నీకు నువ్వే ప్రశ్న వేసుకో, నీ జీవితంలో నీ రియాలిటీలో నువ్వు చెక్ చేసుకో. అప్పుడు దేవుని నువ్వు ప్రశ్నించు, దేవుని నువ్వు క్వశ్చన్ చేయి. వాక్యం చెప్తున్నది అదే. దేవుణ్ణి ప్రశ్నించక మునుపు మన జీవితాన్ని మనం ఒకసారి సరిదిద్దుకోవాలి, సరిచూసుకోవాలి. అనేక మంది జీవితంలో ఈరోజు బోల్తా పడేది సత్యం అనే విషయంలోనే. నిజమైన వెలుగు ఈరోజు మన జీవితంలో మనకు కలగాలంటే సత్యం అనే దాన్ని మన జీవితంలో మనం వెంబడించాలి. సత్యం అనే దాన్ని మనం మన జీవితంలో పాటించాలి. సత్యం అనే దాన్ని మనం ప్రకటించాలి. క్రైస్తవ జీవితంలో సత్యం అనేది చాలా ముఖ్యమైనది. విశ్వాసము, సత్యము, నమ్మకము, ఈ మూడు క్రైస్తవ జీవితంలో చాలా ముఖ్యమైనటివి. కీ రోల్ ప్లే చేస్తుంది జీవితంలో ఈ మూడు. ఈ మూడిట్లో సత్యం నువ్వు కలిగి కనుక జీవించలేకపోతే దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఈరోజు చెప్తున్నాను, ఈరోజు సత్యం ఉండాలి నీ జీవితంలో. సత్యం లేకుండా అసత్యం నువ్వు పలికిన, అసత్యం నువ్వు చెప్పిన, అసత్యం నువ్వు బోధించిన, అసత్యాన్ని నువ్వు ప్రకటించిన, అసత్యాన్ని నువ్వు వెంబడించిన దేవుని వాక్యములో సెలవిచ్చిన రీతిగా సత్యాన్ని చదివి విడిచిపెట్టేస్తే కుదరదు. సత్యం పరంగా మనం వెళ్ళాలి, సత్యాన్ని మనం వెంబడించాలి, సత్యము రీతిగా మనం నడవాలి. అప్పుడే పరలోక రాజ్యంలోకి మనం అడుగు పెడతాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ అనుగ్రహించి కాపాడి బలపరచును గాక. మన జీవితంలో ప్రతి ఒక్కరికి దేవుని వాక్య జ్ఞానాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వితరములో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 పొగడబడు మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా అయిన దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, రోజు మా జీవితంలో నా తండ్రి మేము ఈరోజు ధ్యానించుకున్న రీతిగా సత్యాన్ని మేము కలిగి లేమేమో నా తండ్రి, సత్యాన్ని మేము వెంబడించడం లేదేమో నా తండ్రి, నిన్ను ప్రశ్నించే వారిగా మేము ఉన్నామేమో నా తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సరిదిద్దమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అనేక సందర్భాల్లో మేము పడిపోయిన ప్రతి ఒక్క సందర్భంలో నా తండ్రి మీ సత్యం మమ్మల్ని నిలబెట్టింది నా తండ్రి. ఆ రీతిగా సత్యాన్ని మా జీవితంలో ఉంచుకొని నా తండ్రి మేము ముందుకు కొనసాగిపోయే వారంగా ఉండేదానికి నీ సహాయాన్ని కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మాకు తెలియజేయుచుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత ఉంచుతున్నాం. ఆయన నామమును బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, అనారోగ్యంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, శారీరకంగా మానసికంగా ఒత్తిళ్లకు లోనైన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా వెనకబడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, అభివృద్ధి లేనటువంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఆత్మీయ ఆహారం తక్కువే ఉన్న నా తండ్రి సంఘస్థులను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, సంఘ కాపరులను జ్ఞాపకం చేసుకోండి. ఏ దిక్కు లేక నీవే దిక్కు ప్రభువాన్ని మొరపెట్టుకుంటున్న ప్రతి ఒక్క హృదయానికి ఈ శక్తిని అనుగ్రహించుకుని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.